హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేనైతే పొలం కాడికి వచ్చిన ఫ్రెండ్స్. ఇదో మా సేను కాడికి వచ్చిన ఫ్రెండ్స్, నీళ్ళు వేయడానికి వచ్చిన. 3 రోజులు అవుతుంది ఫ్రెండ్స్ నీళ్ళు వేయక, 3 రోజులు అవుతుంది. అందుకే పొలం కాడికి వచ్చిన ఫ్రెండ్స్ నీళ్ళు వేయడానికి. ఇదో మా వరి చేను ఫ్రెండ్స్. ఇంకొక 20 రోజులు అయితే కోసేస్తాం ఫ్రెండ్స్. వాతావరణం అయితే కూల్గా ఉంది ఫ్రెండ్స్. వర్షాలు ఉన్నాయంట 3 రోజులు. అయితే నిన్నటి నుండి కూల్ ఉంది. ఇదో మొత్తం మంచులాగా కురుస్తుంది ఫ్రెండ్స్ మొత్తం. ఇదో ఫ్రెండ్స్ మా వరి చేను. ఒక 20 రోజులు అయితే కోసేస్తాం ఫ్రెండ్స్. మొత్తం వడ్లు పట్టింది, ఎర్రగా అవుతుంది ఫ్రెండ్స్. ఇదో ఈ అమ్మ, మేము చదువుకునేటప్పుడు పొలం కాడికి వస్తే ఇన్ని కష్టాలు ఉంటాయని తెలిసింటే ఆదివారం కూడా స్కూల్కి పోతుంటిమి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇదో చేను అయితే మొత్తం ఎర్రగా అయింది ఫ్రెండ్స్. ఇదో వరి చేను. మొత్తం ఎర్రగా అయింది ఫ్రెండ్స్ మొత్తం. ఒక 20 రోజులు ఉంటే కోసేస్తాం ఫ్రెండ్స్. ఈ 30 తారీఖు వస్తే మొత్తం 4 నెలలు అవుతుంది. మొత్తం కోసేస్తాం ఫ్రెండ్స్ మొత్తం. అది అక్కడ కనిపించేది చెరువు ఫ్రెండ్స్. మొత్తం నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే వరి చేనులకు ఎక్కువ నీళ్ళు వాడుతుంటారు కాబట్టి నీళ్ళు దూరం వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. నేనైతే నిన్న పనికి వెళ్ళి వరి చేను కాడికి రాలేదు ఫ్రెండ్స్. అందుకే ఈరోజు నీళ్ళేద్దామని వచ్చేసిన. పొద్దుగాల 6 గంటలకు వచ్చిన. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. వర్షాలు అక్కడ ఉన్నాయంట, అంటే మన తెలంగాణ కూడా ఉన్నాయంట. కానీ ఇది ఎప్పుడు వస్తాయో, రాత్రి అయితే చినుకులు పడ్డాయి. ఇంకా మొత్తం వాతావరణం అంతా గాలి పెడుతుంది. మోటార్ వేసిన ఫ్రెండ్స్, అప్పటికి వచ్చి బంద్ చేయలే. 2 గంటలకు వచ్చి 2 గంటల వరకు అంతవరకు చేను పారుతుంది. ఇదో ఫ్రెండ్స్, ఈ వరి చేను అయితే మా వాళ్ళదే. అయితే ఇది జర వెనక వేసింది ఫ్రెండ్స్, జర నేను ముందర వేసిన. ఇప్పుడు ఇది కూడా అవుతుంది ఫ్రెండ్స్. కర్రలు అనేది బయటికి వెళ్ళినాయి ఇవి కూడా. ఇదే ఫ్రెండ్స్ వరి చేను. ఓకే ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా థ్యాంక్స్. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks friends. Okay friends, bye.